హాయ్ ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే ఈ వీడియో అప్లోడ్ చేయడానికి నాకు కొంచెం ఎలాగో ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు ఒక వీడియో నేను పెట్టాను, భయం వల్ల ప్రాఫిట్ మిస్ అయ్యాను అని. ఈరోజు మళ్ళీ వచ్చి ఈరోజు కూడా అదే తప్పు చేశాను అని చెప్పాలంటే ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది కదా. కానీ ఈ వీడియో నా కోసం కాదు, మీకోసం. ఈరోజు నా setup perfect, entry timing perfect. నేను ఇండెక్స్ చార్ట్ని చూసి పర్ఫెక్ట్గా ఎంటర్ అయ్యాను. మార్కెట్ నాకు వన్ is to two target ఇచ్చింది, కానీ నేను దాన్ని తీసుకోలేకపోయాను. కారణం ఏంటంటే మళ్ళీ అదే ట్రైలింగ్ స్టాప్ లాస్. ఇండెక్స్లో swing low బ్రేక్ అయినప్పుడు నేను ఎందుకు ఎంటర్ అయ్యాను, ప్రీమియం చార్టులో ఏం చూశాను, చివరికి ఎలా ఫెయిల్ అయ్యాను, ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మార్నింగ్ సెషన్ గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. మార్కెట్ ఓపెన్ అవ్వగానే పైకి వెళ్ళడం స్టార్ట్ చేసింది. చాలా మంది బిగినర్స్ ఇక్కడ ఏం చేస్తారంటే, అయ్యో మార్కెట్ వెళ్ళిపోతోంది, మిస్ అవుతాను అని FOMO, fear of missing out తో మధ్యలో దూకేస్తారు. కానీ ఫ్రెండ్స్, నేను ట్రేడ్నైతే తీసుకోలేదు. నేను చేతులు కట్టుకొని కూర్చున్నాను. ఎందుకు? ఎందుకంటే నాకు ఒక రూల్ ఉంది, నేను కేవలం రివర్సల్ ట్రేడ్స్ తీసుకుంటాను. నా సిస్టమ్ ప్రకారం ఇక్కడ నో సెటప్, ప్రైస్ పైకి వెళ్ళొచ్చు, కానీ నా rules trend line break, inverse fair value gap అక్కడ రాలేదు. మార్కెట్ నన్ను టెంప్ట్ చేసింది, కానీ నేను పడలేదు. అక్కడ నేను నా డిసిప్లిన్ని గెలుచుకున్నాను. Call side no entry. ఆ తర్వాత నేను వెయిట్ చేశాను. నాకు తెలుసు ఎక్కడో ఒక దగ్గర మార్కెట్ ఆగాలి అని. ఫైనల్గా ప్రైస్ ఒక మేజర్ రెసిస్టెన్స్ జోన్ దగ్గరకు వచ్చింది. ఇక్కడ నాకు నా ఫేవరెట్ reversal setup ఫామ్ అవ్వడం కనిపించింది. నేను బ్లైండ్గా ట్రేడ్ చేయను. నా పుట్ సైడ్ ఎంట్రీ కోసం నేను నాలుగు కన్ఫర్మేషన్స్ చేశాను. One, index rejection. Nifty index రెసిస్టెన్స్ని touch చేసి రిజెక్ట్ అయ్యింది. అక్కడ మనకి రివర్సల్ యొక్క ఎమ్ ప్యాటర్న్ని ఫామ్ చేసింది. అదే టైంలో పుట్ ఆప్షన్ ప్రీమియం సపోర్ట్ తీసుకుంది. అలాగే ఇండెక్స్ గ్రాఫ్లో అలాగే మనకి ప్రీమియమ్స్ చార్టులో ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసింది. ఇక్కడ మనకి ప్రీమియమ్స్ పుట్ చార్టులో bullish inverse fair value gap నైతే మార్కెట్ ఫామ్ చేసింది. అన్నీ ఓకే, కానీ ఆర్డర్ ఎప్పుడు ప్లేస్ చేయాలి? ఇదే సీక్రెట్. నేను రెండు లెవెల్స్ ని మార్క్ చేసుకున్నాను. ఇండెక్స్ చార్టులో ప్రీవియస్ స్వింగ్ లో, ప్రీమియమ్స్ చార్టులో ప్రీవియస్ స్వింగ్ హై. నా రూల్ సింపుల్, ఎప్పుడైతే ఇండెక్స్ తన ప్రీవియస్ స్వింగ్ లోని కిందకు బ్రేక్ చేస్తుందో అప్పుడే నేను ఎంటర్ అవ్వాలి. ఎంట్రీ పర్ఫెక్ట్ గా పడింది. చూడండి, ఇక్కడ ఇండెక్స్ క్యాండిల్ ఆ స్వింగ్ లోని బ్రేక్ చేసింది. అదే టైంలో ప్రీమియమ్స్ చార్ట్ ని చూడండి, పుట్ ఆప్షన్ తన ప్రీవియస్ స్వింగ్ హైని బ్రేక్ చేసింది. ఈ ట్రేడ్నైతే నేను నా మొబైల్లో చేశాను, ఎందుకంటే నాకు వర్క్ ఉంటే బయటకు వెళ్ళాను.
అందుకని నేను ఈ ట్రేడ్ని నా మొబైల్లో చేశాను. అందుకని సరిగ్గా నేను నా ట్రేడ్ మొత్తాన్ని రికార్డు చేయలేకపోయాను. Sorry for that. ఇక్కడ నేను నా లిమిట్ ఆర్డర్ని ప్లేస్ చేశాను. ఎంట్రీ పర్ఫెక్ట్గా పడింది. Lot size sixty five. నేను ఇక్కడ స్టాప్ లాస్ని ఇక్కడ కింద కనపడుతున్న స్వింగ్లో కింద పెట్టాను. అలాగే నా టేక్ ప్రాఫిట్ని ఇక్కడ కనపడుతున్న స్వింగ్ దగ్గర హై దాని దగ్గర పెట్టాను. ఇక్కడ మనకి దగ్గరలో త్రీ రెసిస్టెన్స్ జోన్స్ అయితే ఉన్నాయి. ఒకటి మనకి ఇక్కడ ఉంది, రెండోది మనకి ఇక్కడ ఉంది, మూడోది మనకి ఇక్కడ ఉంది. ఫ్రెండ్స్, మార్కెట్ అయితే నా ఆర్డర్ని ఫిల్ చేసింది. Minimum one is to two తీసుకుంటాను, అందుకని నేను ట్రేడ్లోనే అలాగే ఉన్నాను. రిజల్ట్ ఏంటి? నేను స్టాప్ లాస్ మార్చిన కొన్ని నిమిషాలకే మార్కెట్ లిక్విడిటీ కోసం ఒక్కసారిగా కిందకు వచ్చింది. సరిగ్గా నేను స్టాప్ లాస్ దాచిన చోట టచ్ చేసింది. టచ్ చేసి నా స్టాప్ లాస్ని ఏదైతే క్యాండిల్ హిట్ చేసిందో అదే క్యాండిల్ ఒక గ్రీన్ హ్యామర్గా మారి మార్కెట్ని అయితే పైకి తీసుకెళ్ళింది. నా ఒరిజినల్ స్టాప్ లాస్ని అది టచ్ కూడా చేయలేదు. కేవలం నేను భయంతో పెట్టిన కొత్త స్టాప్ లాస్ని హిట్ చేసింది. అక్కడి నుంచి పుట్ ఆప్షన్ ఆగకుండా వన్ is to టార్గెట్ని కొట్టింది. నా అనాలసిస్ swing high break కరెక్టే, కానీ నా మేనేజ్మెంట్ తప్పు. One is to two ratio miss అయ్యాను. ఈరోజు నేను నేర్చుకున్న పాఠం trust the index structure. ఇండెక్స్లో structure మారినంత మాత్రాన ప్రీమియమ్స్లో స్టాప్ లాస్ని కదల్చకండి. ఈ వీడియో పెట్టడానికి నాకు ఎలాగో ఉన్నా ఇది మీకు ఒక లెసన్ అవుతుందని పెట్టాను. నెక్స్ట్ నేను పక్కాగా డిసిప్లిన్తో ట్రేడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఇప్పుడే మన వీడియోకి లైక్ చేయండి. అలాగే కొత్తవారు మన వీడియోని చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ట్రేడింగ్ని నేర్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి మన ఛానల్ని అయితే షేర్ చేయండి. Thanks for watching. Please like the video and subscribe the channel.